Hello friends, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారండి. మేమైతే చాలా బాగున్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ దగ్గరలో kaali Mata temple ఉందంటే అక్కడికి వెళ్తున్నామని రెడీ అయ్యామండి. సో చూపిస్తాను చూడండి టెంపుల్.
ఫైనల్లీ రీచ్ అయిపోయామండి bandlaguda జాగీర్లో ఉన్న ఆర మైసమ్మ తల్లి టెంపుల్. ఇదేంటి కాళీమాత టెంపుల్కి వెళ్తున్నానని చెప్పి ఇలా అంటున్నాను, కాదండి, దీన్ని ఆర మైసమ్మ తల్లి కూడా అని అంటారంటండి. అమ్మవారిని ఆర మైసమ్మ తల్లి అమ్మవారు ఆర్ కాళీమాత అని కూడా అంటారంట. సో రెండు పేర్లు ఉన్నాయి. అండ్ టెంపుల్ అయితే చాలా ఫేమస్, అంటే చాలా హిస్టరీ ఉందంటే దీనికి. దీనిని కొత్తగా రినోవేట్ చేశారండి. టెంపుల్ చాలా బాగుంది. చుట్టూ ప్రశాంతంగా మొత్తం చెట్లతోనే అది చాలా బాగుంది. ఇప్పుడు మేమైతే సాయంత్రం ఈవినింగ్ టైం వచ్చాము. జనాలు వస్తూ ఉన్నారు. అండ్ ఫుల్గా లైటింగ్స్ అవి పెట్టారు. ఎంట్రన్స్లోని ఫుల్గా లైటింగ్స్. నెక్స్ట్ ఏమో నడిచే దారంతా గంటలు అవి ఉన్నాయండి. మా వాడికి బయటికి రావడం చాలా ఇష్టం కదా, సో సర్లే ఎక్కడికి వెళ్దామని చెప్తే నాకు ఇలా టెంపుల్స్ అవి విజిట్ చేయడం చాలా ఇష్టం. సో మాకు దూరం బట్ రావాలనిపించింది, వచ్చాము మేము, మా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఫ్యామిలీ. సో ఇద్దరం వచ్చాము. మేమైతే దర్శనం మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ పక్కన ముడుపులు అవి కనిపిస్తున్నాయి కదా, కోరుకున్న కోరిక తీరుతుందండి అలా కడితే అంట. సో అందరూ అలా కట్టుకున్నారు. నే నెక్స్ట్ ఏమో దర్శనానికని వెళ్ళాము. వీడియో వీడియో ఫోటో తీద్దాం అనుకున్నాను, బట్ అక్కడ సెక్యూరిటీ చెప్తున్నారు నో ఫొటోస్ నో వీడియోస్ అని. సో నేను ఇంకేమీ ఇబ్బంది పెట్టలేదు, ఫోటో కూడా తీయలేదు. నెక్స్ట్ మనం టెంపుల్కి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ మనకి kaali Mata temple కనిపిస్తుంది. నెక్స్ట్ ఏమో అమ్మవారు ఫుల్ గోల్డ్తో ఉంటుంది అమ్మవారు ఆర మైసమ్మ తల్లి. నెక్స్ట్ తర్వాత అమ్మవారికి అటు సైడు ఇటు సైడు ఒక సైడ్ ఏమో శివలింగం అండి, ఇంకొక సైడ్ ఏమో ఆంజనేయ స్వామి ఉన్నారండి. సో ఆ దర్శనం అయితే మాకు బాగా జరిగింది. ఇంకా సర్లే సరదాగా మా తో మా వాడిని తీసుకుని గ్రౌండ్లో వదిలేసాము, ఆడుకున్నాడు బాగా. మాకైతే చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. మీకు నచ్చితే మీరు రండి, టెంపుల్ని విజిట్ చేయండి, కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. Hope you like the video. Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.